ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో ఆగస్టు నెలలో సంకటహర చతుర్థి ఏ రోజున వచ్చింది, ఎప్పటి వరకు తిథి ఉన్నది, ఈ నెల నామం పేరు, పీఠం పేరు, వ్రత కథ గురించి తెలుసుకుందాము. గణపతి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరించెదరు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి వ్రతము అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చతుర్థి రోజున ఆచరించెదరు. సంకష్టములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినము. అంగారక చతుర్థి నాడు సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటు చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. ప్రతి మాసము కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత మూడవ రోజు లేదా నాలుగవ రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయంనకు చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణించాలి. అయితే 2 రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చతుర్థిగా ఆచరించాలి. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానము తెలుసుకుందాము. సంకటహర చతుర్థి వ్రతాన్ని 3 లేదా 5 లేదా 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవిక గుడ్డ ముక్క తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులు, 2 ఎండు ఖర్జూరలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొక్కసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశ గణేష స్తోత్రము, సంకటహర చతుర్థి వ్రత కథను చదవవలెను. ఈ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణలు చేయాలి. శక్తానుసారము గరిక పూజను కానీ గణపతి హోమం కానీ చేయించుకొనవచ్చును.
సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. శ్రీ క్రోధి నామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, బహుళపక్ష చవితి తిథి 22వ తేదీ ఆగస్టు 2024 గురువారం మధ్యాహ్నం 1:46 ప్రారంభమై 23వ తేదీ ఆగస్టు 2024 శుక్రవారం ఉదయం 10:39 ముగుస్తుంది. చవితి తిథి చంద్రోదయ సమయాల్లో ఎప్పుడైతే ఉంటుందో ఆ తిథిని ఆ రోజు మనం సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. కాబట్టి చవితి తిథి 22వ తేదీ ఆగస్టు 2024 గురువారం అయితే రాత్రి చంద్రోదయ సమయం ఉన్నది. కావున సంకటహర చతుర్థి గురువారం రోజున జరుపుకోవాలి. ఈ నెల నామం పేరు హేరంబ మహాగణపతి, పీఠం పేరు గణపతి పీఠం. సంకటహర చతుర్థి వ్రత కథ తెలుసుకుందాము. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా గర్సేన్ అనే రాజు రాజ్యము దాటే సమయంలో అనేక పాపం చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అంతరార్థంగా ఆగిపోవడము జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్య చెందుతూ తిలకించసాగాను. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషంకు లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గ మధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని వెతికారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టి ఒక గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్ళడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష్ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయంన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకట చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవితకాలంలో ఒకసారైనా ఈ వ్రతం చేసేవారు గణేష్ లోకానికి కానీ స్కనంద లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరము తథ్యము అని చెప్పాడు గణేశుని దూత. అప్పుడు సైనికులు ఎంతో బతిమలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేసే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష్ దూత అంగీకరించలేదు. ఆమె దేహం మీంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివలన ఇంద్రుని విమానము బయలుదేరింది.